జై శ్రీరామ్. ప్రతి ఒక్కరి ఆలోచన ఎలా ఉంటుందండి? మన ఇల్లు శాంతి నివాసంగా ఉండాలి, ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా మనం ఆనందంగా ఉండాలి, సుఖపరమైనటువంటి జీవితాన్ని మనం గడపాలి, ఎటువంటి కలతలు ఉండకూడదు అని అనుకుంటాం. కానీ నిజానికి మనుష్య జన్మకి కష్టాలు సుఖాలు రెండు ఉండి తీరాల్సిందే. అసలు మనుష్య జన్మ ఎత్తాము అంటే పాపము చేశాము, పుణ్యము చేశాము. ఒక పుణ్యమే చేసుంటే భగవంతుడిలా భగవంతుడిగా మారిపోయేవాళ్ళం. ఒక పాపమే చేస్తుంటే వెన్నుపాము అడ్డంగా ఉండేటటువంటి జీవులుగా మనం పుట్టి ఉండేవాళ్ళం. కానీ మనం మనుష్య జన్మ ఎత్తాము అంటే పాపము చేశాము, పుణ్యము చేశాము. ఈ రెండిటికి తగ్గట్టుగానే మనం కష్ట సుఖాలని రెండు అనుభవించి తీరాల్సిందే. మరి ఈ రెండు ఇలాగా అనుభవించాల్సి వచ్చినప్పుడు కష్టాన్ని వచ్చినా దాన్ని చిరునవ్వుతో అమ్మవారి ప్రసాదంగా భావన చెయ్యాలి అంటే దానికి మనోనిబ్బరము, మనోధైర్యము చాలా ఉండాలండి. ప్రతిదీ కూడా చిరునవ్వుతో స్వీకరించగలిగేటటువంటి శక్తిని ఆ తల్లే మనకి అనుగ్రహిస్తుంది. అందుకని మనం చేయాల్సింది ఏంటి? ఎవరికైనా ప్రీతి ఎప్పుడు కలుగుతుందండి? ఎవరికైనా ఎప్పుడు ప్రీతి కలుగుతుంది? ఆడపిల్లలు చూడండి, పెళ్ళైన కొత్తల్లో మా అమ్మ వాళ్ళ ఇంట్లో అట్టా ఉండేవాళ్ళం, మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇట్టా ఉండేవాళ్ళం అని ఇంటిని తలుచుకుంటూ ఉంటారు. పెళ్ళైన తర్వాత కొన్ని సంవత్సరాలకి పుట్టింటికి వెళ్ళినప్పుడు మా ఇంట్లో అయితే ఇట్లా కాదమ్మా, మా ఇంట్లో ఇట్లా ఉంటామని మనం ఉన్నటువంటి ఇంటిని మనము తలుచుకుంటూ ఉంటాము. అలాగే అమ్మవారు ఉండేటటువంటి ఇంటిని కనుక మనం తలుచుకుంటూ ఉంటే అమ్మవారు కూడా అయ్యో వీళ్ళు నా ఇంటి గురించి తలుచుకుంటూ ఉన్నారు కాబట్టి నేను కూడా వీళ్ళ ఇంటి మీద ఒక కన్నేసి ఉంచుతాను అని ఆ తల్లి కూడా క్రీగంట మనల్ని గమనిస్తూ శ్రీరామ రక్షణిస్తుంది. అలా ఇవ్వాలి అంటే మనం చేయాల్సింది కనకధారతో పాటు ఖడ్గమాల చదవాలి. కనకధార అంటే తృప్తినిచ్చేటటువంటిది. ఖడ్గమాల అమ్మవారి యొక్క ఇంటిని గురించి చెప్పేది. అలాగే సౌందర్యలహరిలో సుధా సింధోర్మధ్యే సురవిటపి వటీ పరివృతే మణిద్వీపే నిపో పవనవతి చింతామణి గృహే శివాకరే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యాః కతిచిన చిదానందలహరీం అంటూ ఆ తల్లి ఇంటిని తలుచుకుంటూ ఉంటే ఆ తల్లి మన ఇంటిని క్రీగంట రక్షిస్తూ ఉంటుంది. సత్యం. వివాహానికి సంబంధించి మీ ఇంట్లో కానీ మీ స్నేహితుల్లో కానీ ఎవరైనా ఉంటే పైన కనిపిస్తున్నటువంటి టెలిఫోన్ నెంబర్కి మీ వివరాలు అందజేయండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాని సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో బదులు జై శ్రీరామ్ అనండి.